ఇక మొత్తానికి ఒక విషయం అయితే ఫలించిందండి, దీన్ని హర్షించాలి. ఏంది అంటే ఈ ఈ చరిత్ర ఈనాటిది కాదు, అలనాటి నుండి ఉన్నది. అలనాటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఈ బాధ వర్ణాతీతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అవినీతి రాజ్యం పెట్టరేగిపోయిందంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క కడ. మీరు న్యూస్ పేపర్లలో ఈరోజు మేము ఏ ఒక్క అధికారి ఏసీబీకి కానీ ఇతరత్ర కానీ చిక్కని పేపర్ వార్త చదివినా అన్న రోజు ఉండదు. ఇగో ఇక్కడ ఆ కోణంలో బయలుదేరిల్లు ఏసీబీ అధికారులు. ఆర్టీఏ ఆఫీసులలో ఏసీబీ సోదాలు, రాష్ట్రంలోని పద్దెనిమిది ఆఫీసులలో తనిఖీలు, ఉప్పల్, తిరుమలగిరి, మన్నెగూడలో సోదాలు, పలువురు ఏజెంట్లు అరెస్ట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మామూలుగా ఉండదండి ఈ దందా గనక మీరు ఏ ఆర్టీఏ ఏ ఆర్టీఏ ఆఫీస్కి వెళ్ళినా, అది తిరుమలగిరి కానీ లేకపోతే తిరుమలగిరి చెప్తున్నా కదా, తిరుమలగిరి దగ్గర మీరు గేట్ ఎంట్రన్స్ చేసి జస్ట్ లోపలికి పోయి జస్ట్ బైక్ పార్కింగ్ చేసిన కానుండి వస్తారు. అదేంది మనం ఏది టోల్ గేట్ల దగ్గర ఎక్కడన్నా మనం ఆపితే, ఆ సార్ సార్ జామకాయలు కావాలన్నా సార్, నేరేడు పండ్లు కావాలన్నా సార్, సార్ మొక్కజొన్న కంకులు కావాలన్నా సార్, సార్ ఏ ఏది ఆపిల్ కాయలు కావాలన్నా సార్, సార్ సార్ శనక్కాయలు కావాలన్నా సార్, సార్ వేరుశనగలు కావాలన్నా సార్, ఇట్లా ఇట్లా ఏ విధంగా కార్ల బట్టి సార్ కొంటరా కొంటరా అని ఏ విధంగా పడతారో తిరుమలగిరి కానీ మన్నెగూడెం కానీ ఉప్పల్ కానీ లేకపోతే ఇది పోయినప్పుడు ఆడ ఏజెంట్లు నాకు రెండు వేలు ఇచ్చేస్తే చేసేస్తా సార్, వెయ్యి పదిహేను వందలు సార్ నేను ఇప్పుడే చేసేస్తా, ఐదు వేలు, ఇదే కథ. కాదని వాళ్ళ గుండెల మీద చేసి చెప్పుర్రి. ఆ సార్ సార్ మనోడే సార్, ఈయన పోయి ఆడ పేపర్లు ఇస్తాడు, ఆయన పోయి జిరాక్స్ తీసుకుపోయి ఆ సెట్ తీసుకుపోయి ఇస్తాడు, కథం కేల్ కథం దుకాణం బంద్. మరి ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది అంటే గా ఫిర్యాదులన్నీ లెక్కపెట్టి ఆ ఫిర్యాదులన్నీ ఇక్కడ ఫిర్యాదు చేస్తే గివులు రంగంలోకి దిగిళ్ళు. ఇది ఉత్తగా తిరగలేదు, చాలా రోజులుగా జరుగుతున్న ఒక నిఘా పర్ఫెక్ట్గా పంచాయతీ లేకుండా కథం చేసిళ్ళు ఏసీబీ అధికారులు. నిజంగా ఏసీబీ అధికారులకు సెల్యూట్. నేను చెప్తున్నా కదా, ఆర్టీఏ దందా వసూళ్లలో నెంబర్ వన్గా ఉన్న తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, అవినీతి లంచగొండతనం అనే పదాలు పలుకుతాను చూడు, అవన్నీ ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతాయి. మామూలుగా కాదు, ఏజెంట్లు మొత్తం ఆ టూ వీలర్ బండ్ల నుండి మొదలు కొనబడితే కథం ఇదే పని మొత్తం. మీరు చూడుర్రి, నేను చెప్తున్నా కదా, ఈ ఏసీబీ దాడులు అనేది హర్షించదగ్గ విషయం. ఈ ఓన్లీ ఆర్టీఏ ఆఫీసులలో దాడులు చేయడమే కాకుండా ఎంఆర్ఓ ఆఫీసులల్లా, ఎంపీటీఓ ఆఫీసులల్లా చేత్త కూడా బాగుంటుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజల వాదన. అదేవిధంగా ప్రభుత్వ దవాఖానాలలో కూడా ఇంకా ఎక్కువ ఇంకో అడుగు ముందుకేస్తే మెడికల్ షాపులకు సంబంధించి, ఫుడ్ సేఫ్టీకి సంబంధించి ఇట్లా మీరు చేసుకుంటూ పోతే బ్రహ్మాండంగా దొరుకుతారు, చాలా మంది దొరుకుతారు ఈ తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నా దగ్గర ఒక ఫైల్ ఉన్నదండి, నేను చెప్తున్నా, ఇగో ఇది ఫైలు. ఈ ఫైలు ఇట్లా అధికారికి ఇచ్చి ఏదైనా సంతకానికి ఇట్లా వాళ్ళ చేతిలో పెట్టాలంటే దీని కింద నోటును నేను ఇస్తేనే ఫైల్ కదులుతున్నది అనేది.